మాఇంటికిరండి కథ. రచన భళ్లమూడి నాగరాజు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పోస్ట్ అన్నమాట వినగానే రామయ్య గారి చెవిలో వీణలు మ్రోగినట్లు, ఏదో శుభవార్త విన్నట్లు ఆనందంతో గబగబా వీధిలోకి వెళ్లారు. సంతోషంతో పోస్ట్ కార్డు పట్టుకొని గదిలోకి వస్తున్న అతన్ని చూసి సీతమ్మగారు, ఎవరండి ఈ రోజుల్లో కూడా ఉత్తరం రాశారు అంది. పోస్ట్ కార్డు సీతమ్మగారి ముందు పడేసి మంచం ఎక్కి నడుం వాల్చారు. ఆత్రంగా కార్డు తీసి బోసినోరు పెద్దగా తెరిచి, ఏమిటండి ఇది? మా ఇంటికి రండి అని మాత్రమే రాసి ఉంది. తీరా చూస్తే మీ దస్తూరే కనిపిస్తోంది అని భర్త వైపు తిరిగి అమాయకంగా ప్రశ్నించారు ఆవిడ. చిద్విలాసంతో, నేనే రాశానువి, దస్తూరి కనిపెట్టేశావే అని అన్నారు నాటక ఫక్కీలో. ఎందుకిలా రాశారు? ఎవరిని మా ఇంటికి రండి అని పిలిచినట్లు? ఎవరిని పిలిచారో వారి అడ్రస్ రాస్తే కదా వాళ్ళ ఇంటికి వెళ్తుంది. మన ఇంటి అడ్రస్ రాశారు. ఏమిటో అంతా తికమగ్గా ఉంది, నాకేమీ అర్థం కాలేదు అంది. పిచ్చిదానా, మరో వారం రోజుల్లో ఏ పండగ ఉంది అడిగారాయన. దసరా ఉంది. పనివాళ్ళు ఏమడుగుతారు? దసరా మామూళ్ళు. గతంలో మనకు ఎవరో ఒకరు ఉత్తరాలు శుభలేఖలు పంపేవారు. క్రమేపీ అవి తగ్గిపోయాయి. ఆ తర్వాత రోజుల్లో కనీసం ల్యాండ్లైన్ టెలిఫోన్ బిల్ అయినా పోస్ట్లో వచ్చేది. పోస్ట్ మ్యాన్ తెచ్చి ఇచ్చేవాడు. దసరా ముందు సార్ అని చేతులు నిలుపుకుంటూ నిలబడితే పదో పాతికో ఇస్తే సరదాగా వెళ్ళిపోయేవాడు. ఇప్పుడు ఆ ఉత్తరాలు లేవు. పాపం వారికి ఎవరిస్తారే దసరా మామూళ్ళు? మనల్ని నమ్ముకున్న వారికి ఏడాదికి ఒకసారైనా మామూలు ఇస్తే మన ఆస్తులేమైనా తరిగిపోతాయా? అందుకే ఇలా అంటూ మురిసిపోయారు. సీతమ్మగారు లోలోనే సంతోషపడుతూ భర్తని మనస్సులోనే అభినందించారు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.